నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు ఇనుముల హరికృష్ణ అండి. మాది కోవలి, దెందులూరు నియోజకవర్గం.
ఏం పని చేస్తారండి?
మేము ఆటో డ్రైవర్ని అండి.
ఆటో డ్రైవర్. అనగారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. chandrababu naidu గారి పరిపాలన సంవత్సరం పూర్తయింది. ఎలా అనిపించింది ఈ సంవత్సరం పరిపాలన?
జనాలు అయితే అంతా బాగానే ఉందంటున్నారండి. జనాల్లో ఏంటంటే గత 5 సంవత్సరాల్లో బటన్ నొక్కి అవి వేసారు ఇవి వేసారు అంటున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి కానీ పోలవరం కానీ ఆ పనులు చూస్తే మట్టుగా జనాల్లో నెంబర్ 1గా ఉందని చెప్తున్నారు ఎవరికాలు. అదండి.
అనగారు ఇప్పుడు చూసుకుంటే ఈ సంవత్సరం పరిపాలన వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయినాయని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఒకసారి వాళ్ళని గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, వాళ్ళు చేసిన అక్రమాలు కూడా ఒకసారి చూసుకోమనండి. దాంతో పోల్చుకుంటే వాళ్ళు చేసింది 99% చేశారు. ఇప్పుడు ఏదో 1% ఇది దౌర్జన్యాలు అంటున్నారు కానీ న్యాయంగా జరుగుతుంది ఇప్పుడు. అదండి.
అంటే తప్పు చేసిన వాళ్ళు చట్టపరంగా శిక్షిస్తా ఉన్నారు.
తప్పు చేసిన వాళ్ళు చట్టపరంగా శిక్షించబట్టే దాన్ని దౌర్జన్యం అంటున్నారు వాళ్ళు. వాళ్ళు తప్పు చేయకపోయినా శిక్షించారు, దాన్ని ఏమనాలండి అప్పుడు?
అదేనండి. అనగారు ఇప్పుడు చూసుకుంటే ఈ రోడ్ల పరిస్థితులు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గతంలో మీరు చూసే ఉంటారు మా ఆటో డ్రైవర్ల ఇబ్బందులు. ఆటో బయటికి వెళ్ళాలంటే షెడ్కి వెళ్ళాల్సి వచ్చేది.
అవును.
ఈ రోజున మేము ఆటో వెళ్ళాలంటే కళ్ళు మూసుకొని డ్రైవింగ్ చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎక్కడ ఒక గుంత లేదు, ఏదీ లేదు. మేము 15,000 వేసాం, ఆటోకి 10,000 వేసామని చెప్పాడు. ఆ 10,000 మాకు రిపేర్లు చేయించుకోవడానికి కూడా వచ్చేవి కాదు. అది అప్పుడు పరిస్థితి, ఇప్పుడు పరిస్థితి. రోడ్లు నెంబర్ 1గా ఉన్నాయి ఇప్పుడు. కేసుల్లో కూడా చూసుకుంటే తెల్లారులేసి మేము అప్పుడు ఎంతో కట్టేవాళ్ళం కేసులు. ఇప్పుడు ఆ కేసులు ఏమీ లేవు, చక్కగా తోలుకుంటున్నాం మేము. అంతా
ఇప్పుడు చూసుకుంటే ఆటో వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో మీరు అన్నట్టుగానే ఆటో వాళ్ళకి ఇచ్చి ఆదుకునేప్పుడు కూటమి ప్రభుత్వం chandrababu naidu గారు మీకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
మాకు ఆటోలకు వచ్చేసరికి హామీలు ఏమి ఇవ్వవసరం లేదు. మాకు కేసులు రాయకుండా ఉండి మాకు అవన్నీ చేస్తే చాలు. ఒకప్పుడు మాకు రోడ్ ట్యాక్స్ అనేది ఉండేది. ఆ రోడ్ ట్యాక్స్ వల్ల మేము ఎంతో కేసులు కట్టేవాళ్ళం, మర్చిపోయేవాళ్ళం రోడ్ ట్యాక్స్ కట్టడం. వాస్తవంగా చెప్పాలంటే ఎంతో కేసులు కట్టేవాళ్ళం, ఆపితే కేసు కట్టేవాళ్ళం అప్పట్లో. అది మా తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు ఆ రోడ్ ట్యాక్స్ అనేది క్యాన్సిల్ చేశారు chandrababu naidu గారు. అది ఒక్కటి చాలు మాకు.
ఓకే. అనగారు ఇప్పుడు chandrababu naidu గారు మన పరిపాలన మనం చూసాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
ఇప్పుడైతే పథకాలని ఎవరు అడగట్లేదు. ఇప్పుడు చూసుకునే ప్రజలందరూ కూడా అభివృద్ధి. చిన్నపిల్లలు వచ్చేసరికి మాకు అమ్మఒడి అది ఇది అంటున్నారు, కానీ దానివల్ల ఏం ఉపయోగం లేదు. మాకు సరైన నాణ్యత అయిన చదువులు పరిమాణాలు ఉంటే చాలు అంటున్నారు. అది
అనగారు ఈ రోజున మన దెందులూరు నియోజక ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఆయనది కూడా సంవత్సరం పరిపాలన పూర్తయింది. ఎలా అనిపించింది ప్రభాకర్ గారి పరిపాలన?
ప్రభాకర్ గారి పరిపాలన అంటే రాష్ట్రం మొత్తం చెప్తారు, ఇక్కడ దెందులూరు నియోజకవర్గంలోనే కాదు. ప్రభాకర్ గారి గురించి రాష్ట్రంలోకి వెళ్ళినా చెప్తారు, పక్క రాష్ట్రం తెలంగాణ వెళ్ళినా చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారు ఈయన పరిపాలన ఎలా ఉందంటే. మా నోట అంటే మేము చెప్పవసరం లేదు ఆయన గురించి.
అనగారు కష్టం అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళారనుకోండి, అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
మనం ఏదైనా కష్టం వచ్చిందని వెళ్ళడమే ఆలస్యం.
మనం ఏదైనా సబ్జెక్ట్ మీద వెళ్తే ఆ సబ్జెక్టుకి సంబంధించిన అధికారులు ఎమ్మటనే అక్కడ పిలిపించడం కానీ, ఫోన్లో మాట్లాడడం కానీ ప్రభాకర్ గారు చేసే పనులే అయ్యి. అందుకని చెప్పి జనాల్లో ప్రభాకర్ గారికి ఉన్న ఇమేజ్ అది మెయిన్.
అన్న ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఒకటి రద్దు చేసి పాత పద్ధతే రేషన్ డిపోలు ఏర్పాటు చేశారు. ఎలా ఉంది? రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, రేషన్ డిపోలు ఉంటే బాగుంటుందా?
రేషన్ వ్యాన్లు ఉంటే పనులకి పాటలకి వెళ్ళిన వాళ్ళు రేషన్ వ్యాన్ ఇంటింటికి అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. కానీ వాళ్ళు ఏదో ఒక సెంటర్లో ఉండేవారు. తీసుకుంటే తీసుకోండి అమ్మా, లేకపోతే లేదు, మేము వచ్చినప్పుడే తీసుకోవాలని రుబాబు చేసేవారు. కానీ ఇప్పుడు నెలలో 1వ తారీఖు కానించి 25వ తారీఖు 30వ తారీఖు వరకు కూడా ఇస్తారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఇంటింటికి ఇచ్చేదానికన్నా ఇదే మంచి పద్ధతి అని చెప్పి జనాల్లో కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అన్న గత కొన్ని రోజులు బట్టి అమరావతి మీద చాలామంది బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు మనం చూస్తూ ఉన్నాం. chandrababu naidu గారు ఒక పక్కన అభివృద్ధిని చేసుకుంటూ రాష్ట్రానికి రాజధాని ఇంపార్టెంట్ అని చెప్పి దాని మీద దృష్టి సాధిస్తూ ఉంటే, నిన్న కాక మొన్న కూడా అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఏమండి, వేశ్యల రాజధాని అని ఆయన చెప్పాడు. వాళ్ళ ఇళ్లల్లో వేశ్యలు ఉంటేనే వేశ్యల రాజధాని అంటారు.
మరి
అక్కడ ఏం జరిగిందో ఏంటో, అభివృద్ధి జరుగుతుందో లేదో, ఆ అభివృద్ధిని చూసి ఏం చేయాలో అర్థం కాక, వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక సాక్షి మీడియాని అడ్డం పెట్టుకొని వేశ్యల రాజధాని అన్నాడు. ఒక్కసారి అదే రాజధానిలోకి వెళ్ళి మీరు 5 సంవత్సరాల్లో చేసింది ఏంటి, ఇప్పుడు chandrababu naidu గారు చేసింది ఏంటో చూస్తే మీకు అర్థమైద్ది. అది వేశ్యల రాజధాని, దేవతల రాజధాని, అది అర్థమైద్ది. మీరు ఇళ్లలో కూర్చొని మీకు ఇష్టానుసారం మాట్లాడితే అది ఎవరో సహించేది లేదండి.
ఫైనల్గా ఒక ప్రశ్న, 2029లో నేనే ముఖ్యమంత్రి, ఒక్కొక్కడికి సినిమా చూపిస్తా, 2.0 చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, పోలీస్ వ్యవస్థను కూడా సప్త సముద్రాల అవతల సరే లాక్కొచ్చి మరి ఒక్కొక్కటి తాట తీస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి బెదిరింపు చర్యలు పాల్పడుతున్నారు. ఇలాంటి వాక్యాలు బట్టి మీ అభిప్రాయం?
ఆ బెదిరింపులు బెదిరించబట్టే కదండి 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన అరాచకాలు చూడబట్టే 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఎప్పుడో నేను చేస్తానన్నాడు. ఆల్రెడీ నువ్వు గత 5 సంవత్సరాల్లో చేసిందేంటి? ఆ అరాచకాలు కాదా? పోలీసులు పోలీసు వ్యవస్థగా చేసి చేయనిచ్చావా నువ్వు? ఆ చైనా ఒప్పుకోబట్టే కదా జనాలందరూ నిన్ను చూసి 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. అంతేగాని నువ్వు ఎప్పుడో చేస్తానన్నావు, ఇప్పుడు నీ బతికేంటో నువ్వు చూసుకో ముందు. ఎప్పుడో నువ్వు చేసేది కాదు. కానీ.
కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి సంవత్సరం పూర్తవుతూ ఉంది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజు కూడా బురద జల్లే రాజకీయాలు మాత్రం ఆపల. chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు ఎగ్గొట్టారని చెప్పి కొంతమంది, ఇదిగో పరిపాలన చేసేది ఏమీ లేదు, అభివృద్ధి అభివృద్ధి అంటూ వృధా పనులే చేయడం తప్ప రాష్ట్రానికి చేసిందంటూ ఏమీ లేదంటూ కొంతమంది మాట్లాడుతున్నట్టు మాటలు. అసలు chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారంగా సూపర్ 6 పథకాల్లో 2 పథకాలు అవలంబించారు. అభివృద్ధి పనులు ఒకటొక్కటిగా చేసుకుంటూ వస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఇదే కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే chandrababu naidu గారికి మంచి పేరు కనుక వచ్చినా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి దూసుకుని పోయే విధంగా ఈ రోజున పరిపాలన ఉన్నట్టే వాళ్ళు ఓర్చుకోలేక రోజుకొక అంశం తెరలేపుతున్నారు. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి రైతులను మోసం చేసినటువంటి chandrababu naidu అంటూ రీసెంట్గా ధర్నా కూడా చేశాడు. దాంట్లో ఏం మాట్లాడుతా ఉన్నాడు? నేను అధికారంలో ఉన్నప్పుడు రైతుల పక్షాన వ్యవహరించా, రైతుల కోసం అనేక రకాలుగా ఆదుకున్నాను, క్వింటాకి 36,000 ఇచ్చానని చెప్పి రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు నిజంగా రైతులను ఆదుకుని రైతుల కోసం నువ్వు నిజంగా వెనక నిలబడితే రైతులు నిన్ను ఎందుకు ఓట్లు వేయకుండా నిన్ను పక్కన కూర్చోబెడతారు? పండిన పంటకు సరైన గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా, పండిన పంటకే 24 గంటలు డబ్బులు ఇవ్వకుండా, నువ్వు కుదిరినప్పుడు ఎక్కడో ఎప్పుడో వేసి నేను డబ్బులు ఇచ్చేసా రైతులను ఆదుకునని చెప్తే ఎవరు నమ్ముతారు? అంతేకాకుండా ఆన్లైన్ సిస్టంలో పెట్టావు కదా, పండిన పంటకే ఆన్లైన్ చేసి ఆ ఆన్లైన్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి మన పంట అమ్ముకునే విధంగా నువ్వు ఆన్లైన్ సిస్టమ్ పెట్టి రైతులు చాలా దారుణంగా ఇబ్బంది పెట్టు. నువ్వు ఈ రోజున రైతుల కోసం ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి, ప్రజలకి వాస్తవాలు తెలుసు. నువ్వు ఎన్ని బురద జల్లే రాజకీయాలు, ఎన్ని శవ రాజకీయాలు చేసినా సరే ప్రజలు నువ్వు వద్దని చెప్పి నిన్ను పక్కన కూర్చోపెట్టి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఒక్కసారి ఆలోచించు. ఇప్పటికైనా సరే నువ్వు ఓటమి నుండి పాఠాలు నేర్చుకో. ఎందుకు ఓడిపోయాం, గత 5 సంవత్సరాలు అన్నీ ఇన్ని చేసినని చెప్పి అంటున్నావు, కానీ ప్రజల్లోకి ఎన్ని చేరువైనాయి, ఎందుకు కనీసం మనకి 11 సీట్లు ఇచ్చారు, గతంలో మనకు 150 సీట్లు పైకి ఇచ్చినటువంటి ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు కేవలం 11 సీట్లు ఇవ్వడానికి కారణం ఏంటి అని చెప్పి దాని గురించి ఆలోచించడం మానేసి ఒక్కొక్కటి తొక్క తీస్తా, తోలు తీస్తా, రేపొద్దున అధికారులకు వచ్చిన తర్వాత నేనేంటో చూపిస్తా అని చెప్పి బెదిరింపు చర్యలకు పాల్పడితే వచ్చేదేంటి, ఊడేదేముంది? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని బెదిరించినంత మాత్రాన మళ్ళీ ఓట్లు వేస్తాను నమ్మకం నీకు ఉందా? వాస్తవాలు తెలియపరచు ప్రజలకి, అంతే తప్ప బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేసుకుంటా ఉన్నది లేనట్లు లేనిది క్రియేట్ చేసి మసిపూసి మారేడుకాయ పరిపాలన మనకు వద్దని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఒక్క రైతునే కాదు అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. అందుకే ఏ శాఖలో చూసుకున్నా దేంట్లో చూసుకున్నా సరే అవినీతి ఆరోపణలు ఎదురవడమే తప్ప పలానా శాఖలో మంచి జరిగింది, పలానా శాఖలో ఎలా ఉంది, దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఇది చేసాడు, ఇది మంచి పని చేయడని చెప్పడానికి ఒక్కడు ఉందని చూపించండి. ఏది చేసినా సరే జగన్మోహన్ రెడ్డి 3-4 ముచ్చటన్నట్టు కొన్ని రోజులు కనపడి నీట్గా కనపడేది, 4 రోజులంతా బయటపడిపోయేది. అలాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో రంగులు వేసుకుంటారు, తర్వాత పేరు ప్రఖ్యాతులు పోవడాలు, ప్రతి దాంట్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకుంటారు. ఇదే పనిగా ఉంది తప్ప ఏదో ఆంధ్ర రాష్ట్రంలో నేను అది చేసిన ఇది చేసిన చెప్పుకోవడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా కనపడేవాడు తప్ప చేసిందంటే ఏమీ లేదు. అందుకే ప్రజలు చూశారు చూశారు చూశారు, ఓపిక పట్టారు. ఎలక్షన్కి ముందు కూడా ఒక నెలలో ఇంకా ఎలక్షన్ జరుగుతుండగా కూడా ప్రజల్లో ఒకటే స్పందన, జగన్మోహన్ రెడ్డి అన్న నీకే మా ఓటు, నీకే మా ఓటు అన్నారు తప్ప ఈ ఓటు అనేది ఆయుధాన్ని ఎక్కడ ఉపయోగించాలి, ఏ రకంగా ఉపయోగించాలని చెప్పి ప్రజలు చాలా స్పష్టమైన అవగాహన ఉందని చెప్పి ఎన్నికల రిజల్ట్ వచ్చిందని తెలిసింది ప్రజలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బెదిరించేస్తారు కదా, ఊరుకోడు కదా, అందుకే ఆలోచించి ఓటు అనే ఆయుధంతో ఎక్కడ బుద్ధి చెప్పాలో అక్కడ బుద్ధి చెప్పారు. ఈ 2029లో కూడా జగన్మోహన్ రెడ్డిది సీఎం అయిపోతానని చెప్పి మాట్లాడుతున్నాడు. నీ పప్పులేం ఉడకో జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసిన పరిపాలన స్వాగతిస్తా ఉన్నారు, అన్నమాట ప్రకారంగా ప్రతిదీ నెరవేరుస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో నీకు ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం ప్రతిపక్షం కూడా ఎలాగో ఇప్పుడు లేకుండా పోయింది. రేపొద్దున అసలు నీ డిపాజిట్లు కూడా వస్తాయో లేదో, అసలు నువ్వు ఎమ్మెల్యేగా గెలుస్తావు లేదో కాస్త ఒకసారి నువ్వు చూసుకో.